कुलर टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है ఏలేశ్వరం నగర పంచాయతీలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏలేశ్వరం నగర పంచాయతీ మండల పరిధిలో విద్యుత్ వినియోగదారులతో విద్యుత్ శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి కాకినాడ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ప్రసాద్ నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య ఎంపీ గొల్లపల్లి బుజ్జి బొదిరెడ్డి గోపి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఎంపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ ఏలేశ్వరం రూరల్ మండలం జే అన్నవరం గ్రామంలో నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి ప్రణాళికలు చేపట్టాలని కోరారు నగర పంచాయతీ నాయకులు గోపి మాట్లాడుతూ పట్టణ పరిధిలో ప్రధాన రహదారిపై నూతన స్తంభాలు నూతన వైర్లతో పునర్నిర్మాణం చేపట్టాలని సూచించారు నాణ్యమైన విద్యుత్తును ఏలేశ్వరం మండల పరిధిలో వినియోగదారులకు అందించాలని ఈ సమావేశంలో పలువురు విద్యుత్ వినియోగదారులు అధికారులకు సూచించారు ఈ సందర్భంగా ఎస్సీ ప్రసాద్ మాట్లాడుతూ స్థానిక నేతలు సూచనల ప్రకారం జీఎనవరం లో నూతన సబ్స్టేషన్ నిర్మాణం నగర పంచాయతీలో నూతన స్తంభాలు కొత్త వైర్లతో ఆధునికీకరణ చేపడతామని వినియోగదారులకు లో వోల్టేజ్ సమస్య రాకుండా నాణ్యమైన విద్యుత్

మా గగ పంచాయతీలో ముప్పై నలభై సంవత్సరాల కింద ఏదైతే సార్ మెయిన్ రోడ్ ఐరన్ హోల్స్ ఇవ్వండి అది ఆ రోజు పరిస్థితికి షార్ట్ గా ఉండడం పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అవ్వడం వల్ల అది ఇబ్బంది అది దాదాపు అది దాదాపుగా మెయిన్ రెండు కిలోమీటర్ల పరిధిలో సార్ రెండు కిలోమీటర్ల పరిధిలోండి మనం హోల్స్ ని మీ కొన్నపాటు ప్రకారం కొద్ది కొద్దిగా రీంప్లేస్ చేస్తూ దాని కొద్దిగా ఇవ్వక్ట్ వేస్తే

వంద చేయడం ఐడెంటిఫై చేసిన సార్ పన్నెండు సంవత్సరాలు చేసే ఆ వంద కూడా మీకు వచ్చినారు సార్ శాంక్షన్ ఇస్తే కనుక ఆ అమౌంట్ మమ్మల్ని కట్టారు ఆల్రెడీ నగర డబ్బులు లేదు సార్ టోటల్ సిచ్యులేషన్ నేనే కదా ఏం చెప్తాను మీతో రిక్వెస్ట్ చేశాను శాంక్షన్ తీసుకునే అవకాశం ఉంటే పర్సన్సిటీ లేదంటే కనుక మా నగర పంచాయతీ ఎఫ్లికేషన్ ఎఫ్సిడీ సార్

రాదు సరే మెటీరియల్ రాదు దాని కూడా సిస్టమ్ ఆపరేటెడ్ ఏమైనా అవుతాయినా వర్క్ ఆర్డర్ బట్టి రిలీజ్ అవుతుంది సో దానికి మేము చేయడం దేనికి దిక్కు పెట్టడం అని

అసలు నేను ప్రెజెంట్ మాది ప్రెజెంట్ ప్రాజెక్ట్ స్కీమ్ ఆన్ ఎంటర్‌టైన్‌మెంట్ ఆర్ అంటే స్మార్ట్ ప్యాడ్ ఓకే రెండోది టీమ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి